Audio Jungle.
BNN TV Telugu news ఛానల్కి స్వాగతం. కాకినాడ జిల్లా రౌతులపూడి మండలంలో మండల పాస్టర్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు మాట్లాడుతూ క్రైస్తవ ప్రపంచానికి పరిచయం అక్కర్లేని పేరు పాస్టర్ ప్రవీణ్ పగడాల సోమవారం రాత్రి జరిగిన అనుమానాస్పద మృతి క్రైస్తవ లోకానికి దిగ్భ్రాంతిని మిగిల్చిందని, ఇది యాక్సిడెంట్ కాదు, కొంతమంది మతోన్మాదుల కక్షతో చేసినటువంటి హత్యగా అనుమానాలు వ్యక్తమవుతున్నాయని అన్నారు. దీనినే రౌతులపూడి మండల పాస్టర్ వెల్ఫేర్ అసోసియేషన్ తరపున తీవ్రంగా ఖండిస్తున్నామని ప్రెసిడెంట్ రెవరెండ్ ఎస్.సామ్యూల్ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. దీనిపై ప్రభుత్వం చర్యలు తీసుకొని నిజ నిర్ధారణ కమిటీ వేసి ప్రవీణ్ కుటుంబానికి న్యాయం చేకూర్చాలని అన్నారు.
ఇది చాలా భయంకరమైన శోచనీయమైన సంఘటన. కాబట్టి ఇది రాజకీయ కుట్ర లేకపోతే మతోన్మాదుల కుట్ర అనేది మాకు అర్థం కాని పరిస్థితిలో ఆ కార్యం జరిగించారు. కాబట్టి ద్రోహులు వారిని హత్య చేసిన వారు అని మేము అనుమానం అనుకుంటున్నాం. కానీ అది హత్య, అది నిజ నిర్ధారణ చేసి ప్రభుత్వం వారు సరైన మాకు న్యాయము చేయాలని, అలాగే ఇంకా ఎంతోమంది ఎన్నో విధాలుగా క్రైస్తవులను దూషిస్తూ ఉన్నారు, చాలా రకాలుగా బాధిస్తూ ఉన్నారు, తిడుతూ ఉన్నారు, చర్చిల మీద మరి వాళ్ళు ఆందోళన చేస్తూ ఉన్నారు. ఇటువంటి భయంకరమైన ఈ ప్రభుత్వంలో మరి మాకు తగిన న్యాయం చేస్తారని, మరి ప్రవీణ్ గారికి పట్టిన గతే మాకు కూడా పడుతుందని వార్నింగ్లు మేము వింటూ ఉన్నాం. కాబట్టి మేము చాలా భయాందోళనలతో ఉన్నాం. ఈ రోజున మేము చాలా శాంతియుతంగా మేము గవర్నమెంట్ వారిని అడుగుతున్నాం, ప్రభుత్వం వారిని. కాబట్టి సీఎం గారు, అలాగే డిప్యూటీ సీఎం గారు, అలాగే హోమ్ మినిస్టర్ గారు కూడా మాకు సరైన రెస్పాన్స్, మాకు సమాధానం చెప్పాలని మేము మిమ్మల్ని అడుగుతూ ఉన్నాం.
అంతర్జాతీయ వర్తమానికులు మరి ప్రవీణ్ పగడాల వారి యొక్క రోడ్డు యాక్సిడెంట్ జరిగిందని తెలియజేస్తున్నారు. కానీ దాని మీద క్రైస్తవ లోకానికి చాలా అనుమానాలు ఉన్నాయి. కనుక ప్రభుత్వం వారు దీని మీద స్పందించి సమగ్ర విచారణ జరిపించి మరి రాష్ట్ర హోంశాఖ వారు, అలాగే మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు, మరి ప్రభుత్వం తరఫున దీని మీద మరి సమగ్ర విచారణ జరిపించి మరి దాని మీద మీరు యాక్షన్ తీసుకోవాలని మేము రౌతులపూడి మండల పాస్టర్ ఫెలోషిప్ తరఫున మరి తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఇది మరి నిర్ధారణ సరైనటువంటి జరగకపోతే తీవ్ర ఆందోళన క్రైస్తవ లోకం కూడా మరి చేయడానికి సిద్ధంగా ఉన్నామని మరొకసారి తెలియజేస్తూ మేము ఖండిస్తా ఉన్నాం తీవ్రంగా. అలాగే వందనాలు.